నెలకు ఒకసారి సూర్యుడు రాశి మారుస్తాడు. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల మేష, వృషభ, మిధున, మకర, మీన రాసుల వారి ప్రేమ జీవితంపై ప్రభావం పడుతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఏ మార్పులు చోటుచేసుకుంటాయో తెలుసుకుందాం. నెలకు ఒకసారి సూర్యుడు రాశిని మారుస్తూ ఉంటాడు. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు అది పన్నెండు రాసులపై ప్రభావం చూపిస్తుంది. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతో కొన్ని రాసుల వారి వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ జీవితం, ప్రేమపై ప్రభావం పడుతుంది. ఈ సమయం కొంతమందికి సంబంధాల మాధుర్యాన్ని పెంచుతుంది. కొందరు వారి స్వభావాన్ని నియంత్రించవలసి ఉంటుంది. కర్కాటక రాశిలో సూర్యుని సంచారం ఏ రాశి వారి జీవితంలో మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ రాసుల వారి ప్రేమ జీవితం మధురంగా మారుతుంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశిలోకి సూర్యుడు. ఈ రాసుల వారి ప్రేమ జీవితం మధురం. మేష రాశి వారికి కర్కాటక రాశిలోకి సూర్యుని సంచారం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఎక్కువగా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. ఈ సమయంలో ఈ రాశివారు వారి బంధువుల నుంచి ఎక్కువ ప్రేమను పొందుతారు. వృషభ రాశి వారికి సూర్యుని రాశి మార్పు శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు సోదరులతో బాగా కనెక్ట్ అయి ఉంటారు. వారి మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. మాటతీరు కూడా బాగుంటుంది. వారి ఆలోచనలను సరిగ్గా బయటపెడతారు. చిన్న చిన్న ట్రిప్స్ వేసే అవకాశం కూడా ఉంది. మిధున రాశి వారికి సూర్యుని రాశి మార్పు మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఆలోచించి మాట్లాడితే మంచిది. లేదంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఉంది. మాటలను, కోపాన్ని కూడా అదుపులో ఉంచుకుంటే మంచిది. ఇలాగే చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ రాశివారు సంతోషంగా ఉండవచ్చు. మకర రాశి వారు ప్రశాంతంగా ఉంటే వైవాహిక జీవితంలో సంతోషం కలిగేటట్లు చూసుకోవాలి. జీవిత భాగస్వామి చెప్పింది చేయడం కాస్త కష్టంగానే ఉంటుంది. అయితే వారు చెప్పినట్లు విని దానికి తగ్గట్టుగా అనుసరిస్తే బంధం మధురంగా మారుతుంది. వైవాహిక జీవితం బాగుండేటట్లు నిర్ణయాలు తీసుకోండి. సూర్యుని రాశి మార్పు కొన్ని మార్పులను తీసుకువస్తుంది. ఈ సమయంలో మీన రాశివారి ప్రేమ జీవితం బాగుంటుంది. ఇద్దరి మధ్య నమ్మకం పెరుగుతుంది. ప్రేమ పెళ్లి చేసుకోవాలనుకునే వారికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. ఇలా సూర్యుని రాశి మార్పుతో మీన రాశివారు కూడా పలు ప్రయోజనాలను పొందుతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సూర్యుని రాశి మార్పుతో కొన్ని రాసుల ప్రేమ జీవితంలో మార్పులు చోటుచేసుకుంటాయి. జాగ్రత్తలు, సమతుల్యతతో సుఖవంతమైన జీవితం సాధించవచ్చు.